తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలో వింత ఘటన చోటు చేసుకుంది. స్థానిక గీతా దేవాలయంలోని నవగ్రహాల చుట్టూ శునకం 11 ప్రదక్షిణలు చేయడాన్ని ప్రజలు వింతగా చూస్తున్నారు. ఎప్పుడూ లేనిది దేవాలయ ఆవరణలో ఉండే కుక్క అందరినీ అబ్బురపరిచే విధంగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడాన్ని ప్రజలు భక్తితో తిలకరిస్తున్నారు.
చేసుకుంటారో తెలియదు. ఆ ధ్వజస్తంభం పెడతారట, ఆయన ఫోన్ చేసిండు. ఇప్పుడే పెట్టిస్తారట ధ్వజస్తంభం. నిన్న అన్ని పూజ అయింది సుబ్రహ్మణ్య స్వామి.
ఇప్పుడు ఇంత లోపలికి పెడతారా?
ఇప్పుడే ఇప్పుడే పెడతారట ధ్వజస్తంభం.
కుక్క పిల్ల చూడండి,
మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి గుడి కడితే మళ్ళీ
నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తుంది.
ఇప్పుడే ఫిట్ చేస్తారట దాన్ని. ఆయన వచ్చి చూసుకోమని చెప్పిన.
లోపలికి పెడతారా?
ఏది తీస్తారు, దాంతో తీస్తారు.
అంత లోపలికి
మంచిగా ఉంటుంది కదా, ఎంత గడ్డి
అంత లోపలికి పెడతారు.
పోతుంది.
ఈ భూమిలో వరకు
ఇది గడ్డే ఉంటుంది, భూమి ఉండేవారు కాదు. ఈ గడ్డి ఇట్లనే ఉండాలి.
అట్లా ఉంటుంది.
ఈ గడ్డ ఇట్లా ఉంటుంది ఇక్కడ మళ్ళీ.
నేను అనేది ఇప్పుడు ఈ భూమి లెవెల్లో ఎంత ఎంత లోపలికి ఎంత లోపలికి తీస్తారా? తీస్తారు.
లోపలికి తీస్తారు. ఎక్కడికైనా ఇక్కడ
ఎట్లా ఉంది కొంచెం
మీరు కూడా మేము ఫోటోలు తీసుకున్నాం రాయేసాం.
ప్రదర్శన చేస్తున్న కుక్క.
ఈరోజు గీతా మందిరంలో, రాచర్ల గొల్లపల్లి గీతా మందిరంలో కుక్క పిల్ల నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం జరిగింది.
సరేగా మూత సేమ్ మూత
కరెక్ట్ ప్రదక్షిణ చేస్తుంది, ఉల్టా కూడా కాదు.
ఉంటుంది కదా. <laughs> ఏ జన్మలో ఏం చేసుకున్నావు?